Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే ముందు వీడియో అయితే పెట్టాను కదా, కొబ్బరి చెప్పులో దీపం అది పెట్టామని చెప్పి, ఇంకా ఆ వీడియో కంటిన్యూషన్గా అయితే ఈరోజు వీడియో పెట్టాను. ఇంకా పూజది అయిపోయిన తర్వాత నేను ఇంట్లో చేసుకునే పనులు, అలానే ఈరోజు వీడియోలో గార్డెనింగ్ అయితే చేశాను. అదైతే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే పూజది అయిపోయిన తర్వాత అయితే టీ అది పెట్టుకొని టీ అది తాగేసాను అనమాట. ఇంకా తర్వాత మిషన్లో బట్టలు అవి వేయాల్సినవి అయితే ఉన్నాయి, ఇంకా అవైతే ఇక్కడ వేస్తున్నాను. నేనైతే రోజు తప్పించి రోజు అయితే వేసుకుంటాను బట్టలు. ఎప్పుడైనా బెడ్షీట్స్ ఇలాంటివి ఉంటే అప్పుడు డైలీ కూడా అవుతాయి అనమాట, వేయాల్సి వస్తుంది. ఎక్కువగా అయితే రోజు తప్పించి రోజే వేస్తాను మిషన్లో బట్టలు. ఇంకా చాలామందికి అపోహలు ఏంటంటే పూజది చేసిన తర్వాత ఈ బట్టలు అలా ముట్టుకొని వేయొచ్చా అని చాలామంది అంటుంటారు. కాకపోతే ఏదైనా నమ్మకం, మూఢనమ్మకాలు ఇలాంటివన్నీ కూడా కొంత ఉంటేనే బాగుంటుందని అయితే నేను నమ్ముతాను అనమాట. అంటే మరీ ఎక్కువైపోయినా సరే మనకే మంచిది కాదు అలాంటివి, అతిగా ఎక్కువ ఏది చేసినా సరే. ఇంకా నేనైతే అదే నమ్ముతాను. ఇంకా బట్టలు అవి అయితే మనం ఆల్రెడీ పూజ అది చేసేసాం కనుక వేయడంలో ఎటువంటి ఇది ఉండదని అయితే నేను అనుకుంటాను. మనం పూజ అది ఆల్రెడీ చేసేసాము, ఇంకా మధ్యాహ్నం పూజ అది చేసినా సరే స్నానం అది చేసుకుంటాం కనుక ఇంకా ఇబ్బంది అయితే ఉండదని అయితే నేను అనుకుంటాను. మనం ఆల్రెడీ పూజ చేస్తాం కనుక ఏ పనైనా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే పూజ అది చేసేసిన తర్వాత ఇంకా బట్టలు అవి ఉన్నవైతే ఆ తర్వాతే వేస్తానన్నమాట. పూజ ముందు కంటే కూడా ఆ మాపింగ్ ఇలాంటివి కూడా చేయకూడదేమో అనుకుంటారు. కాకపోతే ఏమంటారంటే ఇంట్లో దీపం వెలుగుతునేటప్పుడు ఇల్లు ఊడవడం అలాంటివి చేయకూడదు అంటారనమాట. దీపం కొండెక్కిపోయిన తర్వాత అవి కూడా చేసుకోవచ్చు, మాపింగ్ కానీ ఇల్లు ఊడవడం అలాంటివి కూడా. ఇంకా నేనైతే ఇక్కడ పూజది అయిపోయిన తర్వాత మిషన్ అది బట్టలు అది వేసి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మా బాబు కూడా మధ్యలో లేస్తే వాడికి బ్రష్ చేపించి పాలు అవి వేడి చేసి ఇచ్చేస్తానమాట. ఇంకా టిఫిన్లు ఆ రోజు ఏమైనా చేయాల్సినవి ఉంటే అవైతే చేసుకుంటాను. ఆ రోజు అయితే టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ బయట అయితే చూపిస్తున్నాను అనమాట. అక్కడ గుడి అయితే మనం ప్రతి సోమవారం వెళ్తాం కదా, ఇంకా గుడి దగ్గర అయితే అయ్యప్ప స్వామి మాలలు అవి వేశారని చెప్పాను కదా. ఇంకా డైలీ మంచిగా మన తెలుగు పాటలు అయితే వినిపిస్తున్నాయి, మన తెలుగు స్టేట్లో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. ఆ నైట్ టైం కూడా ఈ అయ్యప్ప స్వామి పాటలు అవి ఉంటాయి కదా, భజన అది చేస్తారు. ఇంకా పాటలు అవి వినిపించడం చాలా మంచిగా అనిపిస్తుంది. తెల్లవారింటికి ఆ దేవుడి పాటలు అవి తెలుగు అది కూడా వినిపించడం. ఇంకా ఇక్కడ అదే మీకు అక్కడ జూమ్ చేసి అయితే చూపించాను. ఇంకా ఎండ కూడా వచ్చేసింది అనమాట మంచిగాని. మాకు ఇక్కడ చలి ఎక్కువ ఉండడం వల్ల ఎప్పుడు ఎండ వస్తుందా అన్నట్టు ఉంటుంది వెచ్చగాని. ఎండ వస్తే వెచ్చగా కొద్దిగా ఉంటుంది కదా, కొద్దిసేపు బయట అది ఉండొచ్చు అని చెప్పి.
ఇంక ఇక్కడ మొక్కలతో మా బాల్కనీలో అయితే భలే ఉంటుంది చూడడానికి, అది బాగుంటుంది అనమాట ప్రశాంతంగాని. ఉదయాన్నే ఒకటి అవడం, సౌండ్లు అవి ఏం లేవు, ప్రశాంతంగా ఉంది. ఇంక ఇక్కడైతే అప్పుడు ఊరు నుంచి తీసుకొచ్చాను కదా చామంతి మొక్క అయితే పెట్టాను. ఇంకా అదైతే వైట్ కలర్ పురుగు అది వచ్చేస్తుంది కదా, ఇంకా అది వచ్చేసి ఎదగట్లేదు అనమాట, పెరగట్లేదు, అలా అని ఇది అవ్వట్లేదు, అలా ఇదైపోయింది. దానికి నేను ఆల్రెడీ మజ్జిగ వాటర్ అవి వేస్తే ఇది అవుతుంది అన్నారని చెప్పి అవి కూడా వేశాను, కానీ ఏం వేసినా సరే ఇది అవ్వట్లేదు. మీలో ఎవరికైనా అది పోవడానికి మంచిగా గ్రో అవడానికి ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఈ కొబ్బరి చెప్పులో దీపం పెట్టాను కదా, ఇంకా అది ఆయిల్ ఉంది కొండెక్కిపోయిందని చెప్పి మళ్ళీ వెలిగించాను. ఇంక ఇక్కడ మిషన్లో బట్టలు కూడా ఒక 17 మినిట్స్ అయితే ఇంకొన్నదనమాట. ఇంకా అవన్నీ ఇదైన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత వాష్ చేసినవన్నీ ఆరేస్తాను బయట కూడా. ఇటువైపు ఎండ వస్తుంది అనమాట మార్నింగ్ మార్నింగే. ఇంక ఇక్కడ వేసేస్తే ఒక 10 ఇలా అయ్యేసరికి తీసిస్తే సరిపోతుంది. ఈ మిషన్లో వేసిన బట్టలు కనుక వాటర్ కూడా ఏమి ఉండవు, స్క్వీజ్ చేసేస్తుంది. ఇంక ఇక్కడైతే మనకి వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జ్ ఇలాంటివి కొనేటప్పుడు కింద వైపు ఉంటాయి కదా ధర్మకాలు, అవి కింద లోపల కొద్దిగా డెప్త్ లాగా చిన్న లోతులాగా ఉండి ఉంటాయి. ఇంకా ఆ ధర్మకాల్ పీసులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిలో ఎప్పటి నుంచో నేను నా దగ్గర పాలకూర విత్తనాలు తీసుకున్న ప్యాకెట్ ఒకటి ఉండిపోయింది. అది చూసినప్పుడల్లా ఎక్కడో ఒక దగ్గర వేయాలనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా ఈ ధర్మాకాల్ పీస్లో అయితే మట్టి అది వేసేసి దీంట్లో అయితే విత్తనాలు అవి వేసాను అనమాట. ఆ మట్టి కూడాని అప్పుడు ఈ మొక్కలు పెట్టడానికి అని చెప్పి కుండీల్లో వేయడానికి అని చెప్పి తీసుకొచ్చాము అప్పుడు. ఇంకా అది కూడా అలా ఉండిపోయి ఒక సైడ్కి ఉండిపోయి బ్యాగులు అవి పాడైపోతున్నాయి ఈ ఎండకి ఇలా ఇదైపోవడం వల్ల. ఇంకా అందుకని చెప్పి దీంట్లో ఈ ధర్మకాల్ పీస్లో వేసేసి పాలకూర విత్తనాలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా విత్తనాలు అయితే వేసాను అనమాట. ఇవి పనికిరావని పడేయకుండా ఈ విధంగా మంచిగా గార్డెనింగ్కి అయితే ఉపయోగపడతాయి. కింద చిన్నగా చాకుతో దేంతో అయినా హోల్స్లా పెట్టేసి ఈ విధంగా మట్టి అది వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని చక్కగా ఇలా పాలకూర కానీ కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఆకుకూరలు ఇలాంటి పుదీనా ఇలాంటివన్నీ కూడా వేసుకోవడానికి ఇలాంటివి బాగుంటాయి. మాకు ఈ కింద వేయడానికి కూడా మంచిగా మట్టి అది ఇది లేదనమాట, అంటే కొద్దిగా హార్డ్గా ఉంటుంది మట్టి. మళ్ళీ ఇక్కడ అప్పుడు కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు సిమెంట్లు రాళ్ళు అవే ఉంటాయి. ఎవరైనా వేసుకున్నా సరే ఒక లోడు వేసుకోవాలన్నమాట. ముందు మట్టి అది వేసుకోవాలి, వేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పి నేను ఆ విధంగా ధర్మాకాల్లోనే మట్టి అది వేసేసి వేస్తున్నాను. ఇంక ఇగోండి ఈ ప్యాకెట్ అయితే అప్పుడెప్పుడో తెచ్చాను అనమాట ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో. పాలకూర అలానే కొత్తిమీర అయితే తెచ్చాను. అప్పుడు కొత్తిమీర అయితే వేసాను. మీరు ముందు వీడియోస్ అప్పుడెప్పుడో చూసుంటే అందులో చూపించాను అనమాట. అప్పుడు మేము వేసిన తర్వాత ఊరది వెళ్ళిపోవడం, అది ఎండిపోవడం అలా కూడా అయ్యింది.
ఇంక ఇక్కడ పాలకూరని ఆ విత్తనాలు ఇంకా ఉన్నాయన్నమాట. ఇది ఎప్పుడు వేసేద్దామా అన్నట్టు అవుతుంది. ఇంక అందుకని చెప్పి ఫైనల్గా ఈ విధంగా ధర్మాకాల్లో మట్టి అది వేసి వేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడైతే లైన్స్ లాగా వేద్దామని చెప్పి ఈ విధంగా ఒక కర్రతో ఒక లైన్ లాగా గీసి దాంట్లో మధ్యలో విత్తనాలు అయితే వేశాను. కానీ వాటర్ అది వేసేటప్పుడు కొద్దిగా చెదిరిపోతాయి అన్నమాట, అటు ఇటు అలా అయిపోయేవి. ఇప్పుడైతే అవి మొలకలు కూడా వచ్చాయి. నేను వేసిన ఒక 6th డేకి ఇలా మొలకలు వచ్చేసాయి అనమాట మంచిగాని. అది మీకు ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అవి కూడా చూపిస్తాను.
ఈ విధంగా విత్తనాలు అవి వేసేసిన తర్వాత నార్మల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ ఇలాంటివి, ఇంకా వాటర్ బాటిల్ క్యాప్కి ఈ విధంగా హోల్స్ పెట్టేశాను అనమాట. పెట్టేసి దాంతో ఈ విధంగా వాటర్ అయితే వేస్తున్నాను స్ప్రే చేసినట్టు, అంటే విత్తనాలు అవి చెదిరిపోకుండా. కాకపోతే ఈ విధంగా వేసిన వాటర్ అయితే సరిపోవు వాటికి, కొద్దిగా వాటర్ ఎక్కువగా ఉంటేనే తొందరగా మొలకలు అవి వస్తాయి అన్నమాట ఇలాంటి పాలకూర ఇలాంటి వీటిలో అన్నిటికుని. ఇంకా నేను ఫస్ట్ రోజు అయితే ఈ విధంగా వేశాను. ఇంకా నెక్స్ట్ అదంతా మట్టి అంతా తొందరగా డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్పి కొద్దిగా వాటర్ ఎక్కువగానే బకెట్తో వేసాను అనమాట. ఇంకా విత్తనాలు అటు ఇటు అయ్యాయి, ఈ విధంగా లైన్ లాగానే ఏం రావు. మీకు అవి మొలకలు వచ్చి పూర్తిగా పెరిగిన తర్వాత మనకు తెలుస్తుంది కదా ఎలా వచ్చాయి ఏంటనేది. అవి కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇంకా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.